లోకరీతి లోకనీతి తెలిసి మెలిగేవారు స్థితి ప్రజ్ఞులు. నియమావర్తులను లోకం ఎదురో రూపంలో స్మరిస్తూనే ఉంటుంది. యుగాలు గడిచినా అలాంటి మహనీయుల జయంతులు, వర్ధంతులు స్మరణ దినాలుగా నిలబడిపోవటమే కాక వారిని మనం స్మరించుకోవడం కూడా చాలా అవసరం. భావితరాలకు తెలియజేయడం అంతకంటే అవసరం. అలాంటి స్మరణ చేసుకోవాల్సిన రోజుల్లో మాఘశుక్ల ఏకాదశి ఒకటి. ఈ రోజుకు జయ ఏకాదశి అని పేరు. భీష్ముడి పేరట భీష్మ ఏకాదశి అని ప్రసిద్ధమైనది. గంగాదేవికి శతన మహారాజు ద్వారా జన్మించిన ఎనిమిదవ సంతానం దేవవ్రతుడు. తొలి ఏడుగురు సంతానాన్ని నదిపాలు చేసింది గంగ. అయినా తనేమి చేసినా ఎదురుండకుండా ఉన్నవాళ్లే కాపురం చేస్తానన్న గంగ మాటకు కట్టుబడి శతనుడు ఏమనలేకపోయాడు. దేవవ్రతుణ్ణి అలాగే చేయబోతే వారించాడు శతనుడు. దానితో తన బిడ్డను వదిలిపెట్టి గంగ వెళ్ళిపోయింది. తల్లిదండ్రుల పేర్లతో ఆ శిశువు శతనుడు గంగాయుడుగా ప్రసిద్ధయ్యాడు. వశిష్ఠ మహర్షి దగ్గర శిష్యరికం చేశాడు. యుద్ధ విద్యలో ధర్మశాస్త్రంలో నిష్ణాతుడయ్యాడు. యువరాజు పట్టాభిషక్తుడయ్యాడు. కొద్ది రోజుల్లో తండ్రి తర్వాత రాజుగా పట్టాభిషక్తుడు కావాల్సి ఉంది. అలాంటి సమయంలో సత్యవతి మీద తన తండ్రి మనసు పడ్డాడని, ఆమెకు కలిగిన సంతానాన్ని రాజును చేస్తే ఆమె శతుణ్ణి వివాహం ఆడుతుందని దశరాజు షరతు విధించాడని తెలుసుకున్నాడు. పట్టపురాని బిడ్డను వదిలి మనసు పడ్డదాని బిడ్డను రాజుగా చేయడం ఎలాగని తండ్రి మదనపడుతున్నాడని వింటాడు. ఎన్ని అడ్డంకులు ఎదురైనా జన్మనిచ్చిన తండ్రి కోరిక తీర్చడం కొడుకుగా తన ధర్మమని భావించాడు దేవవ్రతుడు. వెంటనే దశరాజు దగ్గరికి వెళ్ళాడు. ఆమెకు పుట్టిన బిడ్డలకే రాజ్యాధికారం కల్పించడం కోసం తన రాజ్యాధికారాన్ని వదులుకుంటున్నానని చెప్పాడు. ఆ మాటకు దశరాజు ఆ మాటకు దశరాజు నీకు పుట్టిన బిడ్డలు అడ్డుపడరని నమ్మకం ఏమిటని నిలదీశాడు. అది నిజమేననిపించి క్షణం ఆలోచించాడు. తేరుకొని తను వివాహం చేసుకోకుండా ఈ జన్మంతా బ్రహ్మచారిగానే ఉండిపోతానని ప్రతిజ్ఞ చేశాడు. అలా భీష్మమైన ప్రతిజ్ఞ చేశాడు కాబట్టి ఆ రోజు నుంచి భీష్ముడుగా ప్రసిద్ధయ్యాడు. సత్యవతికి శతనుడి ద్వారా చిత్రాంగుడు, విచిత్ర వీర్యుడు అని ఇద్దరు బిడ్డలు కలిగారు. చిత్రాంగుడు రాజయ్యాక గాంధర్వులతో యుద్ధం చేస్తూ మరణించాడు. విచిత్ర వీర్యుణ్ణి రాజుగా చేసి అంబిక అంబాలికలను ఇచ్చి వివాహం చేశాడు భీష్ముడు. అతడు సంతాన రహితుడుగానే మరణించాడు. తన వంశం నిర్వంశం కాబోతుంది. ఆ ప్రమాదం నుంచి కాపాడాలనే ఆలోచనతో పినతల్లి అయిన సత్యవతి భీష్ముని పిలిచింది. రాజు ధర్మానుసారం తమ్ముడి భార్యల్ని సంతానవతులుగా చేయమని కోరింది. అలా చేస్తే తన ప్రతిజ్ఞకు భంగం కలిగి తన సంతానమే రాజమేలుతుందని నిరాకరించాడు. అయినప్పటికీ వేదశాస్త్రాలు తెలిపిన వాస్త్యుడి ద్వారా వారిని సంతానవతులుగా చేయించాడు. ఆ సంతానమే ధృతరాష్ట్రుడు, పాండురాజు, విదురుడు. కురు పాండవుల మధ్య రాజరహిత అంశం వివాదాస్పదమై యుద్ధానికి దారితీస్తుంది. కౌరవ పక్షం వహించాడు భీష్ముడు. ధర్మబద్ధంగా యుద్ధం చేశాడు. అయినా పాండవ పక్షపాతం చూపిస్తున్నాడంటూ సైనాధ్యక్ష పదవి నుంచి వైదొలగమన్నాడు దుర్యోధనుడు.
అయినా కౌరవుల క్షేమం కోరి తప్పుకోవడానికి ఇష్టపడలేదు. భీష్ముడు సైనాధ్యక్షుడిగా ఉన్నంతకాలం కౌరవుల్ని జయించడం అసాధ్యమనిపించింది పాండవులకు. అందుకే భీష్ముని రహస్యంగా కలిసి మార్గం చూపించమని వేడుకున్నారు. అతడు సూచించిన విధంగా శిఖండిని యుద్ధంలో ఎదురుగా నిలబెట్టారు. యుద్ధ నియమం ప్రకారం భీష్ముడు అస్త్రశాసనం చేశాడు. అదే అదునుగా అర్జునుడు వేసిన బాణం దెబ్బకు నేల కొరిగాడు. అంతటి మహాప్రభువు నేల మీద పడటం అరిష్టమని తలచి అప్పటికప్పుడు బాణాలతో అపశయం ఏర్పరిచాడు అర్జునుడు. అతనిపై మేనవలసిన అతడు కొద్ది రోజుల్లో రానున్న ఉత్తరాయణ పుణ్యకాలంలో తనువు చాలిస్తే కైలాసం సంభవిస్తుందని తలపోశాడు. దేవతలు ఇచ్చిన వర ప్రభావంతో మరణాన్ని నియంత్రించుకున్నాడు. ఉత్తరాయణ పుణ్యకాలం, అందున మాఘమాసం, విష్ణువుకు అత్యంత ప్రీతికరమైన ఏకాదశి నాడు తన నిర్ణయానికి ముహూర్తం నిర్ణయించుకున్నాడు. అందులో భాగంగా మాఘశుక్ల సప్తమి మొదలుకొని ఏకాదశి నాటికి పూర్తిగా విష్ణులో లీనమైపోయాడు. ఆ ఐదు రోజుల్ని భీష్మ పంచకం అంటారని పురాణ కథనం. భీష్ముడి నిర్వహణ విధి జగత్కి స్మరణ దినమైనది. ఆయన పేరు మీదే ఆ తిథికి భీష్మ ఏకాదశి అని పేరు వచ్చింది.
Tell me pretty lies, look me in the face. Tell me that you love me, even if it's fake. 'Cause I don't fucking care.